చాలా చిన్న రూమ్ అనమాట. ఒక రూమ్కి eleven hundred. So hi guys, ఇప్పుడు మేము మౌంటైన్ వ్యూ రిసార్ట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఎలా ఉంటుందో మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. మేము ఇక్కడే స్టే చేస్తాం ఈరోజు నైట్.
సో మేము గో కార్టింగ్ అయిపోయిన తర్వాత రూమ్ తీసుకుని ఉండడానికి రిసార్ట్ అయితే బుక్ చేసుకున్నాం. మౌంటైన్ వ్యూ రిసార్ట్ అంట.
అండ్ ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. లోపల వచ్చేసి ఇక్కడ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట.
మరి ఇక్కడంతా చాలా రిచ్గా ఉంది. పైకి వెళ్ళి చూడాలి రూమ్స్ ఎలా ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసి ఆ రోజు మెనూ అంట. చికెన్ బిర్యానీ ఇంకా రోటీ అన్నీ ఉన్నాయి. పైకి అయితే వచ్చేసాం గైస్. సో టడంగ్, ఇదే అనమాట రూమ్. కింద దానికి పై దానికి అస్సలు డిఫరెన్స్ లేదు. నేనేదో ఒక పెద్ద వ్లాగ్ పెట్టేద్దాం అనుకున్నాను, మా హోటల్ రూమ్ ఎలా ఉంది అని చెప్పేసి. తీరా చూస్తే చాలా డిసప్పాయింట్ అయ్యాను. బెడ్ ఓకే బాగానే ఉంది, బట్ రూమ్ మాత్రం చాలా చిన్నది ఇచ్చాడు. టీవీ ఉంది, ఏసీ ఉంది, అండ్ వార్డ్రోబ్ ఉంది, అండ్ వాష్రూమ్లో గీజర్ కూడా ఉంది. బట్ కొంచెం చిన్నగా అనిపించింది అనమాట రూమ్. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ మౌంటైన్ వ్యూ రిసార్ట్ అన్నాడు, బట్ నేను విండో ఇంకా విండో తీసి చూస్తే మౌంటైన్ కనిపిస్తుంది అనుకున్నాను, బట్ పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి. అండ్ వాష్రూమ్ చూస్తే ఇలా ఉంది, పెద్దదే ఇచ్చాడు వాష్రూమ్ అయితే. పైన గీజర్ ఉంది, మిర్రర్ ఇచ్చాడు, బాగుంది, అడ్జస్ట్ అవ్వచ్చు.
సో గైస్, మీరు రూమ్ టూర్ అయితే చూసారు కదా, చాలా చిన్న రూమ్ అనమాట. ఒక రూమ్కి లెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు. నాకైతే ఎక్కువ తీసుకున్నారు అనిపించింది రూమ్ బట్టి. అండ్ ఫుడ్ ఆర్డర్ చేయడానికి సందీప్ అండ్ సిద్ధేశ్వర్ బ్రో కిందకైతే వెళ్ళారనమాట. సో ఫుడ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి తినేటప్పుడు ఫుడ్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను మీకు. సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెష్ అయితే అయిపోయాను నేను. ఇంకా బిర్యానీ కోసం చూస్తున్నాను. అసలు చికెన్ బిర్యానీ మస్తు ఆకలేస్తుంది నాకైతే, ఫుల్ ఆకలేస్తుంది. మార్నింగ్ ఎయిట్కి ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ తిన్నాము అండ్ ఇప్పుడు త్రీ అయిపోయింది టైము. సో చాలా ఆకలేస్తుంది. ఈ మధ్యలో అసలు ఏం తినలేదన్నమాట, ఒక చాక్లెట్ తిన్నట్టున్నాము అంతే. సో నాన్ వెజ్ అంటే ఆకలి మామూలుగా ఇది కదా, మీ అందరికీ తెలుసు నాన్ వెజ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో. సో ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత తను ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా తినేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకోవాలి. You know cards కూడా తెచ్చాను ఆడుకుందాం అని చెప్పేసి. సో ఇవన్నీ కొన్ని మనకి మెమోరీస్లా ఉంటాయి కదా, లైక్ ఇలా వచ్చాము రాంచి, ఇక్కడ లైక్ ఆడుకున్నాము అండ్ ఇలా ఎంజాయ్ చేసాము అని చెప్పేసి ఒక కొన్ని మెమోరీస్గా ఉంటుంది కదా. సో చిన్న వీడియో అయినా సరే షూట్ చేస్తున్నాను, లైక్ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను అండ్ అదొక మెమొరీలా ఉంటుందని చెప్పేసి.
సో ఫుడ్ వచ్చిన తర్వాత మళ్ళీ కలుస్తాను గైస్.
సో ఫుడ్ అయితే వచ్చేసింది. మేమైతే టూ టైప్స్ ఆఫ్ బిర్యానీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. అండ్ ఒకటి రాంచీ ఆహ్, ఫేమస్ బిర్యానీ అండ్ ఇంకొకటి లైక్ మింట్తో బిర్యానీ చేస్తారు. సో అది ఒక బిర్యానీ అంట. నేను మా హస్బెండ్ షేర్ చేసుకున్నాము.
సిద్ధేశ్వర్ బ్రో అలా రూమ్ బెడ్రూమ్ అనమాట. తనకి అసలు విండో లేదు ఇక్కడ, సేమ్ ఒకలాగే ఉంది కానీ ఇక్కడ విండో లేదు.
తీసుకుంటా, కొంచెం ఫ్రెష్ అయ్యి అప్పుడు పడుకుంటా తినేసి.
Bro also exhausted.
నేను గ్రీన్ బిర్యానీ వేసుకున్నాను టేస్ట్ చేద్దామని.
ये चम्मच लीजिए। ये खाएगी नहीं, खाएगी।
బట్ టేస్ట్ అస్సలు బాలేదు.
ओ ओ इसलिए एक बोला था क्या?
అందుకే మా హస్బెండ్ కొంచెం ఇచ్చేసాను. సో నేనైతే చికెన్ బిర్యానీ, ఆహ్, రాంచీ ఫేమస్ బిర్యానీ అయితే వేయించుకున్నాను. ఆ టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ మా హస్బెండ్ గ్రీన్ బిర్యానీ తిని టేస్ట్ బాగాలేదు అని అంటాడనమాట. సిద్ధేశ్వర్కి అయితే బాగా నచ్చింది నార్మల్ బిర్యానీ. అండ్ ఇంకో బ్రో కూడా వచ్చాడు కదా, సో ఆ బ్రోకి కూడా బిర్యానీ బాగుంది అని చెప్పాడు.
సో ఫుడ్ కూడా ఇప్పుడే తిన్నామన్నమాట. అది కూడా కొంచెం యావరేజ్గానే ఉంది ఫుడ్, టేస్ట్ పెద్ద బాగాలేదు, సాల్ట్ తక్కువ. అండ్ రేటింగ్ అయితే నేను టెన్కి ఎయిట్, ఎయిట్ కూడా కాదు, తక్కువే, టెన్కి ఫైవ్ ఇస్తాను. రైస్ కూడా చాలా లావుగా ఉందన్నమాట. సో ఇప్పుడు రెస్ట్ అయితే తీసుకోవాలి. సెవెన్ ఆ టైంకి స్టార్ట్ అవుతాము. సో ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం గైస్. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. Have a great day. Bye.